హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు ఒక కర్రీతో మీ ముందుకు వచ్చానమాట. ఈ కర్రీ గురించి చెప్పే ముందు మీకు ఒక విషయం చెప్తానండి. ఒక 1 వీక్ నుంచి జరుగుతుందన్నమాట ఇదంతా. ఇప్పుడు నాకు అంటే ఛానల్ మొత్తం కనిపించకుండా పోయిందండి. నా ఛానల్ ఎందుకు కనిపించకపోయిందో ఏంటా అని అర్థం కాలేదన్నమాట. అందుకే నా వీడియోస్ అవి పెట్టడానికి అవ్వలేదు. ఎందుకు కనిపించలేదు కూడా నాకు అర్థం అవ్వలేదండి. ఒకేసారి షాక్ అయ్యానమాట. 7000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. అప్పుడే 2 సంవత్సరాల నుంచి నేను వీడియోస్ అవి చేస్తుంటే నా ఈ ఛానల్ కనపడకపోవటం ఏంటని అసలు కుదరలేదండి. ఎవరికైనా అలాగే ఉంటుంది కదా, చిన్న ఛానల్ అయినా పెద్ద ఛానల్ అయినా ఒకేసారి అలా కనపడకుండా పోయినప్పటికీ ఈమెయిల్ ఐడీలు మెయిల్ ఐడీలు అవన్నీ ఇస్తాం కదండి, అవన్నీ కరెక్ట్గా ఇచ్చుకోవాలంటే నేను కరెక్ట్గానే ఇచ్చాను. మరి అలా ఎందుకు చేశారో నాకు అర్థం కాలేదు. కడకి ఎలాగో తిప్పలు పడి ఎలాగైతే నా ఛానల్ 1 వీక్ ఎలాగైతే వచ్చిందండి, మళ్ళీ నా ఛానల్ నాకు వచ్చేసింది. సబ్స్క్రైబర్స్ అది ఏం తగ్గలేదు, మామూలుగానే వచ్చారన్నమాట. ముందైతే నాకు వీడియోస్ అవి కనిపించలేదు, సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంక సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, అయితే మామూలుగా వచ్చేస్తాయి వీడియోస్ అయ్యి అనుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్కి మళ్ళీ వీడియోస్ అవి ఒకటి ఒకటి రావటం మొదలైనవి అన్నమాట. ఇప్పుడైతే కొంచెం హ్యాపీగానే ఉన్నానండి. ఇన్ని రోజులు చాలా టెన్షన్ పడ్డాను, ఛానల్ పోయింది, ఏం చేయాలి, కొత్త ఛానల్ పెట్టాలా ఏంటని అసలు తిమ్మితం లేదన్నమాట. ఆలోచిస్తూనే ఉన్నాను. అది కూడా ఏంటి, మానిటైజేషన్ అయిన తర్వాత ఛానల్ కనిపించకుండా పోతే ఎవరికన్నా బాధగానే ఉంటుంది కదండి. మానిటైజేషన్ అవ్వటం కోసమే కదా ఎన్ని తిప్పలు పడతాం మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే. కానీ ఇలాగైతే ఎవరికన్నా జరిగిందో లేదో తెలియదు, కానీ నాకైతే ఇదే ఫస్ట్ టైం అండి. అసలు నేను మానిటైజేషన్కి ముందే నేను ఛానల్ అది చెక్ చేయించాను అనమాట. ఛానల్ అది చాలా బాగుందండి, ఏ తప్పు చేయలేదు మీరు, చాలా కరెక్ట్గా ఉంది అని చెప్పారు. అని చెప్పే కానీ నేను మానిటైజేషన్కి అది అప్లై చేశాను. ఆ మానిటైజేషన్ అయ్యింది. అయ్యాక ఛానల్ కనపడకుండా పోయేసరికి అసలు తిమ్ముతం లేదన్నమాట. కడక అలాగైతే మళ్ళీ నా ఛానల్ నాకు వచ్చేసింది, హ్యాపీగానే ఉన్నానమాట. అంటే వీడియోస్ అవి కనిపించట్లేదండి, అందుకే ఇది ఫస్ట్ వీడియో ఎలాగో అలాగ తొందరగా ఎడిట్ చేసేసి పెట్టేస్తున్నాను, తొందరగా పెట్టడం కోసం, అలా వీడియోస్ అవి ఏమైనాయో తెలుసుకోవటం కోసం పెడుతున్నాను అనమాట. ఈ వీడియో ఏంటంటే నేను కర్రీ వండి వీడియో పెడుతున్నానండి. బీరకాయ కోడిగుడ్లు కర్రీ మాట. బీరకాయలో కోడిగుడ్లు వేసి వండటం. నేను ఒక హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నానండి. బీరకాయలు పొట్టు తీసేసి ముక్కల కింద కోసేసుకున్నాను, చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకున్నాను. అవి పక్కన పెట్టేసి కోడిగుడ్లు ఉడకబెట్టానండి. ఉడకబెట్టి అది కూడా పొట్టు తీసేసుకుని వేపేసుకుని ఆయిల్లో పక్కన పెట్టుకున్నానండి గుడ్లు కూడాని. హాఫ్ కేజీ బీరకాయలకి నేను ఉల్లిపాయలు తక్కువ వేస్తున్నాను. బీరకాయల్లో ఉల్లిపాయలు చాలా తక్కువ వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ఎక్కువ వేసామంటే స్వీట్ వచ్చేస్తుంది, అందుకే ఒక్క ఉల్లిపాయ కోసానమాట. ఉల్లిపాయ ముక్కలు వేపించేసాను. ఎగ్స్ వేపాక అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు వేపేసాను. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాక ఈ బీరకాయలు ఉన్నాయి కదండి, ముక్కలు కోసుకున్న బీరకాయలు, ఆ బీరకాయ ముక్కలు కూడా వేసి ఆ ఆయిల్లో కొంచెంసేపు వేపాలన్నమాట.
ఆ బీరకాయలో ఉన్న వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది. అలా కొంచెం సేపు వేపి బాగా మగ్గనివ్వాలండి. అందులో వాటర్ అంతా బయటకు వచ్చి ఆ వాటర్లోనే బీరకాయలన్నీ మగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. బీరకాయ మగ్గకపోతే కూరలోని వాటర్ వేసాక బీరకాయ అనేది ఉడకదు, ముందే మగ్గబెట్టుకోవాలి. అందులో మసాలా కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ అప్పటికప్పుడు దంచుకుంటాను అనమాట. నిలవ పెట్టను, ఎప్పుడు మిక్సీలో ఆడేసి బాటిల్ బాటిల్ నిలవలు పెట్టుకుంటారు. నేను అలా పెట్టను, ఎప్పుడుది అప్పుడే దంచుతాను. దంచేసుకుంటున్నాను. 4 ఎల్లుల్లిపాయ రెబ్బలు, చిన్న అల్లం ముక్క సరిపోద్దండి. ఎక్కువ మసాలా కూడా ఏమి వేయక్కర్లేదు. ఇదైనా వేయటం ఎందుకంటే ఎగ్స్ వేసాను కదా, కోడిగుడ్లు, ఆ గుడ్లు గురించి కొంచెం వేయాలి. ఉట్టి బీరకాయ కూరలో అయితే వేయక్కర్లేదు అన్నమాట. అల్లం పేస్ట్ అయితే అవసరం ఉండదు. అల్లం అయితే దంచేసుకున్నాను. ఈ దంచుకున్నది తీసుకుని ఇప్పుడు బీరకాయ ముక్కలు మగ్గుతున్నాయి కదండి, ఆ మగ్గి దాంట్లో పైన వేసుకోవాలి. పైన వేసుకుని తర్వాత కలుపుకోవాలన్నమాట. మగ్గినప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. అల్లం వెల్లుల్లిపాయ వేసాక మసాలా స్మెల్ బాగా వస్తుంది. ఇంకా అందులో ఇంకేం మసాలా వేయను, వేసుకోవాలంటే వేసుకోవచ్చు ఎవరైనా, కానీ ఇంకా నేనైతే వేయను. బీరకాయ కూరలో నేను ఎక్కువ మసాలాలు అంటే కూరలో తక్కువ మసాలాలు వేయటం, నేను అన్ని కూరల్లోనే మసాలాలు వేయనమాట. ఓన్లీ నాన్ వెజ్ కూరల్లో అయితే ఎక్కువ మసాలాలు వేస్తాను. ఇగురు కూరల్లో కూడా చాలా తక్కువ తక్కువ వేస్తాను. ఎక్కువ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒకటే వేస్తాను అనమాట. ఇందులో కూడా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ దంచుకుని వేసుకున్నానండి. తర్వాత మెల్లిగా మగ్గబెట్టేసుకోవాలి. సిమ్లో ఎంత మెల్లిగా ఉడికించుకుంటే అంత మంచిది అన్నమాట. బాగా ఉడుకుద్ది. బీరకాయ కూర ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు నాకు తెలిసి. బీరకాయ కూడా చాలా మంచిదండి అందరికీ. బీరకాయ పెచ్చులు కూడా పచ్చళ్ళు అవి చేసుకుంటారు. బీరకాయ పచ్చడి కాకుండా బీరకాయ ఒలిసేసాక పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టుతో పచ్చడి చేస్తారన్నమాట. బీరకాయతో చేసేది ఏదైనా కూడా హెల్త్కి చాలా మంచిదండి. అంగ బీరకాయలు అయితే బాగా మగ్గుతున్నాయి. ఇంకొంచెం వాటర్ ఉందన్నమాట. ఆ వాటర్ ఎగిరిందాక బాగా మగ్గాలి. మొత్తం వాటర్ అనేది ఉండకూడదు. వాటరింగ్ చూసారా, మొత్తానికి అలా అంటుంటే వాటర్ అనేది రావట్లేదు కదా. ఇంకా కారం వేసేసుకోవచ్చండి. ఇంకా అందులో కారం ఒకటి మనకు కావలసినంత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చాలా తక్కువ పడుతుంది అన్నమాట. కారం కూడా తక్కువే పడుతుంది. కారంగా ఉంటుందండి ఎక్కువ కారం వేసుకుంటేనే. బీరకాయ ఏంటో తెలియదు కానీ కొంచెం కారం ఎక్కువైనా చాలా కారంగా ఉంటుంది. కారం ఉప్పు కూడా రెండు తక్కువగా వేసుకోవాలి. లాస్ట్లో సరిపోకపోతే తర్వాత వేసుకోవాలన్నమాట. కారం వేసాక కొంచెంసేపు వేపుకోవాలండి. కొంచెం పచ్చివాసన పోయిందాక కొంచెం లైట్గా అలా వేపుకోవాలి. ఇంకా అందులో వాటర్ అనేది ఉండదు కదా, ఆయిల్లో ఏగుతుంది. తర్వాత మనం వాటర్ వేసేసుకోవటమే. వాటర్ వేసేసుకుని సిమ్లో మగ్గనిచ్చుకోవటమేనండి. మనం మెత్తగా మనం తినేలాగా ఎంతవరకు చేసుకోవాలో అంతవరకు చేసుకుంటే సరిపోతుంది. కూర వేసే పద్ధతి అయితే ఇంతే. కొంచెంసేపు అలా వేపుకోవాలి. ఏగకపోతే ఏ కూర కూడా టేస్ట్ ఉండదండి అసలు. ఇలాగా కారం వేసాక కూడా కొంచెం వేపాలి. చాలామంది కారం వేయగానే నీళ్ళు పోసేస్తారు. అలా వేసేస్తే అసలు బాగోదన్నమాట. వాటర్ పోసేసి నేను అందులో ఎగ్స్ కూడా వేసేసానండి. ఆ ఎగ్స్ వేసి వీడియో మిస్ అయినట్టుంది. ఎగ్స్ కూడా కూరలో వేసేసాను.
అంగో ఎగ్స్ వేసేసి మెల్లిగా కలుపుకోవాలి. అంటే గుడ్లుకి నాట్లు పెట్టి ఉంచుతాం కదా మనం వేపినప్పుడు, మళ్ళీ ఎక్కడ ఇరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట. కూర అనేది ఏ కూర అయినా సరే అలా కలర్ఫుల్గా ఉంటేనే బాగుంటుందండి. నేను ఎలాంటి కలర్స్ అనేది వాడను. మొన్న ఒకళ్ళు కలర్స్ వాడతారు అక్క అని కామెంట్ చేశారు నాకు. నేను అసలు కలర్స్ వాడనండి. ఫుడ్ కలర్ ఇలాంటివి అన్నా మంచిది కాదు హెల్త్కి, అందుకే నేను అసలు వాడను. ఇంట్లో వండి దాన్ని బట్టి ఆ కలర్ అనేది వస్తుంది అన్నమాట కర్రీ. మనం అన్నీ ఇంట్లో పట్టుకున్న మసాలాలు అలాగుంటే అలాగే ఉంటుందండి. బయట కొన్నవి అయితే టేస్ట్ అన్నీ మారిపోతాయి అన్నమాట. ఇదేనండి బీరకాయ కోడిగుడ్లు కర్రీ.
బాగోదు.
కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ నిండుగా ఉండగా నాకు వీడియో తీయటం అవ్వలేదు అన్నమాట. కర్రీ బాక్సులన్నీ పెట్టేసాక గమ్మున గుర్తొచ్చింది, అప్పుడు తీసాను. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే please subscribe my channel. Bye.